మిత్రులారా, ఈరోజు మీ ముందుకు ఒక గ్రేట్ మూవీ మాస్ మమ మాస్ యొక్క బ్యాక్గ్రౌండ్, అసలు ఆ సినిమా ఎందుకు స్టార్ట్ అయింది, దాని బ్యాక్గ్రౌండ్ ఏంటి, అంత గొప్ప సినిమాకు ఏదో ఒకటి ఉంటుంది కదా. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఈ సినిమా పెద్దగా ప్లాన్డ్గా చేసింది కాదండి. నాగార్జున ఊహించలేదు కూడా విత్ ఇన్ ఎ షార్ట్ పీరియడ్లో ఇలాంటి సినిమా తనకు రిలీజ్ అవుతుందని. నేనున్నాను అనే ఒక సినిమా ఆదిత్య డైరెక్షన్ అనుకుంటాను, షూటింగ్ జరుగుతుంది. రాఘవ లారెన్స్ కొరియోగ్రాఫర్గా ఓ పాట, బహుశా ఎట్టాగా ఉన్నాను ఏదో పాట చేస్తున్నాడు. కానీ నాగార్జునకు ఉండే ఒక చిన్న అలవాటు ఏమంటే కొత్త వాళ్ళని ఏ రకంగా ఆల్వేస్ మంచి చెడు ఫ్లాప్ హిట్ పక్కన ఉంచి కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయాలని క్యాజువల్ అడిగాడు. ఏ లారెన్స్ ఏం చేస్తున్నావు ఇటీవల కొత్త కొత్త ఏంటి అంటే, లారెన్స్ ముందే తెలుసు రామ్ గోపాల్ వర్మకు పరిచయం చేసింది నాగార్జునే అని. చాలా వినయంగా అన్నగారు ఏదో ప్లాన్లో ఉన్నాను, ఒక సినిమా నా దగ్గర ఒక సబ్జెక్ట్ ఉంది. అవునా, డైరెక్షన్ చేసే ఆలోచన ఉంది అని ఒక లైన్ చెప్పాడు. యాక్చువల్గా మాస్ లైన్ వినేందుకు పెద్దగా చిన్న కమర్షియల్ ఉంటుంది, కానీ తన ఫ్రెండ్ను ప్రేమ కోసం సహకరించిన తన ఫ్రెండ్ను చంపేసిన వారి మీద పగ తెచ్చుకోవడం, ఆ చంపింది ఆ ప్రేయసి అన్ననే. ఆయన సరే ఏంటి అసలు చిన్న లైను ఏంటి ఇట్లా అంటే, లేదన్నగారు నేను చేస్తాను. చిన్న ఎక్స్ప్లెయిన్ చేశాడు. అనాథ ఓ ఫ్రెండ్ ఉంటాడు, ప్రేమలో పడతాడు. ప్రేమలో పడిన తర్వాత ఆమె అసలు ఆ ప్రేయసి చాలా దూరంగా ఉంటుంది, ఎందుకులే అని చెప్పి. ఎందుకంటే ఆమె తమ్ముడు విశాఖపట్నంలో అతిపెద్ద రౌడీ. ఇక ఇక్కడ బంధువుల ఇంట్లో ఉంటుంది అమ్మాయి, అవి ఎవరికి తెలియదు అసలు ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి ఇట్లా చెప్తుంది, నీకు తెలియదు అని. చాలా అసలు ఆ లవ్ ట్రాక్ చాలా బాగా జరుగుతుంది అక్కడ. ఎంత చెప్పినా కూడా వినకుండా ప్రేమిస్తాడు. విషయం తెలుసుకున్న శేషు the great villain, ఆ విలన్ ఇంట్రడక్షన్ చాలా బాగుంటుందండి మాస్ మూవీలో. శేషు యొక్క ఇంట్రడక్షన్ చాలా బాగుంటుంది. నాగార్జున కనిపించక ముందు నుంచి అతని విశాఖపట్నంలో అతనికి ఉండేటువంటి ఆ బ్యాక్గ్రౌండ్, ఆ రౌడీయిజం, ఆయన రఘువర్ అనే కొడుకు, అలా జ్యోతిక ఈమె హీరోయిన్, సునీల్ ఫ్రెండ్, ఇంకా నాగార్జున ఫ్రెండ్. అక్కడి నుంచి చక్కని సునీల్కు మంచి రోల్ అండి, అది చాలా మంచి రోల్ సునీల్. సరే, ఇది ఎన్నోసార్లు టీవీలో వేస్తారు, ఎన్నోసార్లు మీరు చూశారు. కాకపోతే సినిమాలో కొత్త పాయింట్స్ ఏమంటే, టేకింగ్ అండి. ముందు విలన్ హైలైట్ చేయడం, చాలా గొప్పగా హైలైట్ చేయడం. విలనే ఒక సిఐకు 3 ఛాన్సులు ఇస్తాడు, రా నీ ఇష్టం ఏదైనా చేసుకొని. అలాంటి 3 ఛాన్సులతో తర్వాత విలన్ అటాక్ చేయడం, అతను అక్కడ ప్రజలు విసిగి చెంది ఏం చేయాలి ఇతనితో అని. అప్పుడు మనకు తెలియకుండానే ఒక ఫోన్ వస్తుంది, డేట్స్ పెట్టి మరి దమ్ముంటే కాసుకో అని. ఇలా ఇది ఆ రకంగా డేట్స్ పెట్టి మరీ నాకు భయం అంటే ఏంటో నేర్పిస్తాను, నీకు శత్రువు వచ్చాడని నేర్పిస్తాను, నేను చూపిస్తానని ఒంటరి పోరాటంతో ఎక్స్ట్రాడినరీగా నాగార్జున ఫైట్ చేస్తాడు. ఈ సినిమాలో యొక్క గొప్పతనం ఏంటంటే ముఖ్యంగా అక్కినేని నాగేశ్వర అభిమానులు చాలా ఇష్టపడ్డారు ఈ సినిమా. ఎందుకంటే మాకు ముఖ్యంగా నాగేశ్వర ఫ్యాన్స్కు ఇలాంటి సినిమా లేదండి అసలు. ఇంత ఫైట్స్ ఆ కమర్షియల్ ఇది ఉండేది కాదు. అప్పుడప్పుడు బంగారు బాబు, దొరబాబు అలాగే ఉండేవి. కానీ అంతకు మించి ఈ సినిమా ఆ హైటు, ఇది ఆ ఫైట్ తీసే విధానం లారెన్స్ చాలా గొప్పగా తీశాడు. ఇంకా అప్పట్లో మీకు తెలియని కొన్ని నిజాలు అందుకని చెప్తున్నాను. బ్లాక్ అండ్ వైట్లో కట్అవుట్స్ పెట్టారండి బయట. బ్లాక్ అండ్ వైట్ మూవీ కలరే, స్కోపే, కానీ బ్లాక్ అండ్ వైట్ అదొక పెద్ద అట్రాక్షన్. నాగార్జున ఇట్లా కనిపెట్టుకొని కూర్చుంటే సిటీ ఎక్కడ చూసినా ఆ పోస్టర్స్ కనిపించేవి. ఆ తర్వాత సినిమా ఎందుకో నాగార్జున మ్యూజిక్ చాలా బాగుంటుంది. మ్యూజిక్ కూడా దేవిశ్రీ ప్రసాద్ ఇచ్చారు. పాటలు కూడా మీకు తెలుసు, మమా మాస్ అని వస్తానంటావా ఇట్లా అని చెప్పి చాలా బాగుంటాయి మమ మాస్. కానీ ఈ రకంగా పాటలు చాలా బాగుంటాయి. పిక్చరైజేషన్, ఫైట్స్, I mean ఆ పిక్చరైజేషన్ పాట ఎప్పుడు సిచ్యువేషన్ చాలా బాగుంటుంది. జ్యోతిక కూడా చాలా అందంగా ఉంటుంది. దానికి తోడు ఈమె కౌర్, ఆ అమ్మాయి పేరేం పేరు, చార్మి కూడా చాలా సెక్సీగా చాలా బాగా నటించింది సినిమాలో. కొంచెం చెప్పుకోదగ్గ రోల్ ఈ సినిమాలో. ఇలాంటి ఈ సిచ్యువేషన్లో ఆ టెంపో అన్నట్టు ఈ సినిమా యొక్క టెంపో అంటే ఆ ముందు స్టార్ట్ చేసిన నుండి ఎండింగ్ వరకు బిట్టు బిట్టు ఎక్కడ బోరు కొట్టకుండా బ్రహ్మాండంగా తీశారు. కానీ కాస్ట్లీ సినిమా కాదండి, హై బడ్జెట్ సినిమా కాదు. కానీ వసూళ్ళలో మాత్రం దాదాపు 20-25 రోజులు ఏ థియేటర్లు కూడా టికెట్ దొరకలేదు. 2004 డిసెంబర్ 23 రిలీజ్ అయింది. ఆ 2004లోనే నేనున్నాను రిలీజ్ అయింది. యాక్చువల్లీ అప్పుడే ఆ బీజం పుట్టింది, బ్రహ్మాండంగా ఆడింది. అప్పుడే ఎవరో ఈ తమిళనాడుకు ఆంధ్రాకు ఏవో సంథింగ్ డిజాస్టర్ జరిగి ఉంటే 20-25 లక్షలు దానం కూడా చేశారు నాగార్జున. అందరికంటే ఎక్కువ సౌత్ ఇండియాలోనే అతి ఎక్కువ దానం చేశాడు ఆయన, డొనేషన్ చేశాడు. ఆ సినిమా కలెక్షన్ ఆ పేరు పెట్టే ఇది మాస్ కలెక్షన్ అని చెప్పి.
మాస్ యొక్క గొప్పతనం ఏంటంటే ప్రతి ఒక్కరు ముక్త కంఠంతో, including Chiranjeevi fans, Balakrishna fans, Venkatesh fans, Shiva తర్వాత ఒకవేళ పెద్ద కమర్షియల్ సినిమా నాగార్జునకు వచ్చి ఉందంటే అది ఒక మాస్ మాత్రమే. అంత బ్రహ్మాండంగా ఆ తర్వాత కొన్ని వందల సార్లు టీవీలో వేసిన సినిమా అదొకటే, మన్మధుడు, మాస్ ఇట్లా కొన్ని వందల సార్లు కూడా ఎన్నిసార్లు వచ్చినా కూడా ఆ సినిమా అలా ఆన్ చేస్తే నిజంగా ఎంతో బ్రహ్మాండంగా అనిపించేది అన్నమాట పిక్చరైజేషన్. ఇప్పుడు 4Kలో చేస్తున్నారు, రిలీజ్ చేస్తున్నారు తిరిగి నాగార్జున పుట్టినరోజు సంతోషం. ఈ సినిమా తమిళ్లో వీరన్, వీరుడు అని రిలీజ్ అయింది, ఇక్కడ బ్రహ్మాండంగా ఆడింది. హిందీలో మేరీ జంగ్ డబ్ చేశారు, ఆడింది. ఆ తర్వాత బెంగాలీలో రీమేక్ చేశారు దీన్ని, హమోటా అని, అది కూడా అక్కడ కూడా బాగా ఆడింది. ఇక్కడ ఎక్కడే భాషలో ఏ భాషలో రీమేక్ చేయలేదు, చిన్న చిన్న భాషలంతా దాన్ని డబ్ చేసుకున్నారు, ఎందుకంటే నాగార్జున ఉన్నాడు ఇట్లా అని చెప్పి. తర్వాత ఈ ఫిల్మ్ యొక్క ఫిల్మ్ఫేర్ వాళ్ళు కూడా దాదాపు best actor, best choreographer, best heroine, best co heroine, సహాయ నటి ఇలాంటి నామినేట్ అయింది అనమాట. అంటే మరి సహజంగా కమర్షియల్ సినిమాలకు అవార్డులు రావు, కానీ ఈ సినిమాకు వచ్చింది. అన్నపూర్ణ స్టూడియో వాళ్ళు చాలా ఇంట్రెస్ట్ చూపించారు ఈ సినిమా మీద. అప్పుడు అంటే నాగేశ్వరరావు కొంచెం సైడ్గా సైలెంట్ అయిపోయారు. ఆ తర్వాత నాగార్జున చాలా రోజుల వరకు మాస్ అనే పిలిచేవారు, అన్న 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 నడిచేస్తే మాస్, అన్న కాలేస్తే మాస్ ఇట్లా అని చెప్పి. తర్వాత ఈ సినిమా మరొకటి ఏంటంటే యాక్చువల్లీ చాలా మంది తెలియదు సినిమాల్లో డైలాగ్ అని, దమ్ముంటే కాచుకో అని. తర్వాత ఈ మ్యూజిక్ రిలీజ్లో నాగార్జున డైరెక్ట్ ఇలా చెప్పారు, వస్తున్నాం కొడుతున్నామని. ఏంటా నమ్మకం ఇట్లనే మేమందరూ ఒక్కసారిగా ఒంటరి అయిపోయినాం, ఎందుకు ఇలా అంటున్నాడు ఇట్లా అని చెప్పి. తర్వాత కొరియోగ్రాఫర్గా అక్కడి నుంచి స్టాప్ అయిందండి ఆయన కెరియర్. విపరీతంగా హిట్స్ అండి. ముఖ్యంగా ఆ తర్వాత డాన్ చేశారు, తర్వాత తమిళ్లో చాలా గంగా అని సినిమా చేశాడు. అతని పరిస్థితి ఎక్కడికో వెళ్ళిపోయింది. ఇప్పటికీ ఆయన నాగార్జున అంటే అంత గౌరవం. నాగార్జున డేట్స్ ఇస్తే చాలు ఇప్పటికీ సినిమా తీస్తాను చాలా రెడ్డి సిద్ధంగా ఉంటాడు. కొరియోగ్రాఫర్ రాఘవ లారెన్స్. ఆ తర్వాత ఆయనకి ఇష్టమైన ఆ క్యారెక్టర్స్ కూడా దాంట్లో నా కొడుకు పెడితే ఈ పేరు పెడతాను, కూతురు పెడితే ఈ పేరు పెడతాను అని కొన్ని కామెడీ ఎట్లా టచ్ చేస్తూ పోయినారు. ఇంకా ఈ సినిమాలో చాలా గొప్ప రోల్ సునీల్ అండి. సునీల్ చెప్పాడు, నా జీవితంలో చేసిన ఎన్నో పాత్రలు ఒక ఎత్తు అయితే మాస్ సినిమాలు చేసిన పాత్ర ఒక ఎత్తు. సునీల్ చనిపోయేటప్పుడు ఆ సీన్ ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. అన్నకి ఎవరు లేరురా, నేను ఉండాలిరా అన్నతో పాటు అట్లా అని చెప్పి నిజంగా ఆ సునీల్ యొక్క నటన బహుశా అది చూసి అతని హీరోగా రాజమౌళి గారి మర్యాద రామన్న పెట్టారేమో, అంత గొప్పగా ఆ చిత్రం వచ్చింది. ఇలాంటి సినిమాలు నాగేశ్వర ఫ్యామిలీకి రావడం చాలా గొప్ప విషయం. మరిన్ని సినిమాలు ఇలాంటి నాగార్జున చేయాలని, మరిన్ని మాస్ క్యారెక్టర్స్ చేయాలని కోరుకుంటున్నాను. ఇట్లు మీ కేపీ ఇబ్రాహీం ఖాన్.